లిక్కర్ కేసులో ఏదో జరిగింది అంటూ విచారణ చేస్తున్నటువంటి సిట్టు దాన్ని ఆ విచారణలో వాళ్ళు ఏమీ తేల్చలేక, దాని గుట్టేదైనా ఉంటే విప్పలేక, చివరికి వీళ్ళు న్యాయస్థానాలకి ఆధారాలు ఇవ్వడం లేదు అని చెప్పి న్యాయస్థానాలు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేస్తూ ఉంటే ఆ బెయిల్ ఇచ్చిన న్యాయమూర్తులను కూడా నిందించుకుంటూ పెద్ద పెద్ద న్యాయవాదులు రంగంలోకి దించినా కూడా ఫలితం లేకపోయేసరికి రకరకాల ఫ్రస్ట్రేషన్కి గురవుతూ ఉన్నారు. సీరియస్లీ ప్రభుత్వం ఈ కేసు చుట్టూ న్యాయవాదులకు ఎంత చెల్లింపులు చేశారు? నిజంగా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలబ్బా. లిక్కర్ కేసుల చుట్టూ ప్రభుత్వం న్యాయవాదులకు వాళ్ళ న్యాయవాదులకు విడుదల చేసిన డబ్బు అంతా ఒక శ్వేతపత్రం అన్న విడుదల చేయాలి. ఎందుకంటే అది కూడా ప్రజల సొమ్మేగా. ఏంటి లేకపోతే ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు, వాళ్ళ నాన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏ థర్టీ ఎయిట్ ఇందులో, Chevireddy Mohit Reddy A thirty nine అట. అయితే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్తే వాళ్ళు తిరస్కరించారు. ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ సుప్రీంకోర్టుకి వెళ్తే ఈయన పిటిషన్కి వ్యతిరేకంగా వాదించడం కోసం వాదించడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముకుల్ రోహిత్కి అనే సుప్రీంకోర్టు అత్యంత సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గిని రంగంలోకి దించారు. సిద్ధార్థ లూథ్రా ఉండనే ఉన్నారు, ఆయన సిద్ధార్థ అగర్వాల్, అందరూ సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులందరూ రంగంలోకి దిగారు. అయినా కూడా సుప్రీంకోర్టు వాళ్ళ వాదనతో పరిగణలోకి తీసుకోకుండా తాజాగా లేటెస్ట్గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఈ మద్యం కేసులో ముందస్తు బెయిల్ ఇచ్చింది. ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఇటు తదుపరి విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది. ముకుల్ రోహిత్కి లాంటి వాళ్ళు ఎంత సీనియర్ న్యాయవాదులు తెలుసు. ఇటు సిద్ధార్థ లూథ్రా, సిద్ధార్థ అగర్వాల్ అందరూ సీనియర్లే. ఈ ఒక పిటిషన్ కోసం ముగ్గురు నలుగురిని ఒక పెద్ద బృందాన్ని రంగంలోకి దించారు. అండ్ మిథున్ రెడ్డికి ఇచ్చిన బెయిల్ రద్దు చేయమని, ఆయన బెయిల్ అంశాలు స్టే ఇవ్వమని ఈ పిటిషన్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణ జరిగినప్పుడు సిద్ధార్థ లూథ్రా అయితే ఏకంగా ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారి మీదే ఎలాంటి వ్యాఖ్యలు చేశారని చెప్పి బ్యానర్ హెడ్డింగ్లు పెట్టుకుంటూ వచ్చాయి కొన్ని పత్రికలు. పోనీ వీళ్ళు సాక్షుల వాంగ్మూలాలు, నిందితుల వాంగ్మూలాలు ఆ గూగుల్ టేక్అవుట్లో ఏంటి అంటారు, అవి తప్ప ఇన్ని రోజులు విచారణలో మేము ఈ అంశాన్ని తేలాం, అదిగో ఈ డబ్బు ఇక్కడ ఉంది, ఈ డబ్బు అక్కడికి పోయింది, ఈ ఆధారాలు ఫైండ్ అవుట్ చేశామని అసలు మనీ ట్రయల్కి సంబంధించి ఒక్క ఆధారాన్ని కూడా వీళ్ళు ఫైండ్ అవుట్ చేయలేరు. ఏమంటే నిందితుల వాంగ్మూలాలు వీళ్ళ ఆధ్వర్యంలో ఉన్నవాళ్ళు, వీళ్ళ ఆధీనంలో ఉన్నోళ్ళు భయపడి మాతో భయపడి సంతకాలు పెట్టించుకుంటున్నారని, లేకుంటే వాళ్ళంతా వాళ్ళు రాసుకున్నారు అందుకే మేము సంతకాలు పెట్టలేదని రోజు వింటూనే ఉన్నాం. అయినా ఎవరో వాంగ్మూలాలు ఏదో వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మీరు ఏం తేల్చారు విచారణ సంస్థ అన్నది కదా మేము చెప్పాలి.
ఇవేమీ ఎక్కడా చెప్పట్లే, కనీసం వాళ్ళ పత్రికల్లో కూడా కనిపించట్లే, కోర్టుకు చెప్పే సంగతి తర్వాత. కానీ మొత్తం మీద నాకు తెలిసి ఈ సిట్టుని ఎట్లా ముగించాలో తెలియక తతర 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 అయిపోతున్నారు వీళ్ళు. చివరికి ఎక్కడ ఎండ్ కార్డు వేస్తారో చూడాలి.